సామాజిక సమీకరణల నేపథ్యంలో అన్ని పార్టీలు అటు బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీ, సిపిఐ కూడా అభ్యర్థులను అయితే మాత్రం ఆ పొత్తులో భాగంగా అటు కాంగ్రెస్ సిపిఐ పొత్తులో భాగంగా ఒకటి మిత్రపక్షమైనటువంటి సిపిఐకి కేటాయించారు. సత్యం తన నల్లగొండ జిల్లాకు చెందినటువంటి ఆరు అప్పుడు కూడా ఆ పార్టీ నేపథ్యంలో అంటే పార్టీ పొత్తు కారణంగా ఆయన పొత్తును కూడా తన సీట్ని త్యాగం చేయడంతో, సీట్ను వదులుకోవడంతో ఎమ్మెల్సీ ఇస్తారని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇవ్వటంతో ఆ సీట్ని కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని అయితే మాత్రం ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ సీట్ని అయితే మాత్రం సిపిఐకి కేటాయించడం జరిగింది. ఇక మిగిలినటువంటి మూడు సీట్లు ఒకటి విజయశాంతి, మరో పక్క అద్దంకి దయాకర్ పార్టీకి ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్నటువంటి అద్దంకి దయాకర్ కేటాయించడం జరిగింది. మరొకటి శంకర్ నాయక్ కూడా కేటాయించారు. సామీక సామాజిక సమీకరణ నేపథ్యంలో రిజర్వేషన్ పొత్తులు ఏవైతే ఉన్నాయో రిజర్వేషన్ల ప్రకారం మేము పార్టీకి సేవ చేస్తున్నామని చెప్పేసి ఎవరైతే పార్టీ జెండా మోసారో వాళ్ళకే గుర్తింపునిచ్చే విధంగా ఇప్పుడైతే మాత్రం ఈ నా ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులను అయితే ఖరారు చేసినట్లు తెలిసింది. ఇక తాజా సమాచారం మా కరస్పాండెంట్ రాజు తాజా సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు,
రైట్ రవి, కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ అసెంబ్లీ సిఎల్పి హాల్కి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, వీరితో పాటుగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పలువురు మంత్రులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ యొక్క ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలో బలపరచడం కోసం ఈ సీఎంతో సహా మంత్రులు కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ముగ్గురు అభ్యర్థులు, వారితో పాటుగానే ఏఐసిసి అటు సిపిఐకి ఒక స్థాన ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిన్న నిర్వహించారు సిపిఐ నేతలు. అయితే ఇందులో ప్రధానంగా ముగ్గురు నేతల పేర్లు పరిశీలించారు. ప్రధానంగా ప్రతిపాదన కూడా ఈ సమావేశంలో రావడం జరిగింది. ప్రధానంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి పేరు, వారితో పాటుగా తక్కలపల్లి శ్రీనివాసరావు, అలాగే నెల్లికంటి సత్యం పేర్లను కూడా సుదీర్ఘంగా దాదాపు రెండున్నర గంటల పాటు సిపిఐ కార్యవర్గ సమావేశంలో చర్చ జరిగింది. ముగ్గురు మీద సుదీర్ఘంగా నేతల అభిప్రాయాలు, అలాగే పార్టీకి చేసినటువంటి సేవలు, అలాగే సామాజిక వర్గాల సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని ఫైనల్ గా నెల్లికంటి సత్యం బీసీ సామాజిక బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత, అలాగే మొన్న రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు కుదరక ముందుకే మేము ఒంటరిగా పోటీ చేస్తున్నాం, ఇప్పటి వరకు ఎటువంటి పొత్తు కుదరలేదు అని సిపిఐ చెప్పిన సమయంలో మునుగోడు అభ్యర్థిగా మన సిపిఐ నల్గొండ జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి నెల్లికంటి సత్యంను మునుగోడు అభ్యర్థిగా ప్రకటించింది. ఆ తర్వాత కాంగ్రెస్ తో పొత్తు కుదిరిన అనంతరం ఆ సిపిఐ పోటీ నుంచి తప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ కి పూర్తిగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతే కాకుండా రెండు ఎమ్మెల్సీ స్థానాలు అధికారంలోకి వస్తే కాంగ్రెస్ కి అటు కాంగ్రెస్ సిపిఐకి కేటాయిస్తుంది అనేటటువంటి హామీ ఇచ్చిన నేపథ్యంలో ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించాలని ఇటీవల సిపిఐ రాష్ట్ర కార్యదర్శి బృందం గాంధీ భవన్ కు చేరుకొని పిసిసి చీఫ్ తో భేటీ అయ్యారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆ అనంతరం ఒక ఎట్టకేలకు మూడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పదవులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు కేటాయించగా ఒకటి సిపిఐ పార్టీకి కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క మరికాసేపట్లోనే ఈ ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు MLA Quota MLC నామినేషన్ గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే అందరూ అభ్యర్థులు విజయశాంతి మినహా మిగిలిన అభ్యర్థులు మిగిలిన అభ్యర్థులు అందరూ కూడా సిపిఐతో పాటు ఇద్దరు అద్దంకి దయాకర్ అటు శంకర్ నాయకులు కూడా అసెంబ్లీ ఆవరణకు చేరుకున్నారు. వారికి ఇప్పటికే బీఫామ్లు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అందజేశారు. విజయశాంతి ప్రస్తుతం ఆమె నివాసంలో ఉన్నారు. ఆమె శివభక్తురాలు. ఆ విజయశాంతి ఇప్పుడే చేరుకున్నారు. అసెంబ్లీకి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఆ కొద్ది ఇప్పుడే ఆ అసెంబ్లీ ఆవరణకు విజయశాంతి చేరుకుంది. వెను వెంటనే కూడా ఆమెకు P C C chief Mahesh Kumar Goud B form అందజేశారు. ఆ తర్వాత ఆ అసెంబ్లీలోని ఉన్నటువంటి సెక్రటేరియట్ లో ఈ నామినేషన్ కార్యక్రమం పూర్తి చేశారు. ఒక్కో ఎమ్మెల్యే ఒక్కో ఎమ్మెల్సీ అభ్యర్థికి పది మంది ఎమ్మెల్యేలు బలపరచాల్సి ఉంటుంది ఈ నామినేషన్ ఘట్టంలో. పూర్తిగా ఇవాళ మరికాసేపట్లోనే ఈ యొక్క ఎమ్మెల్సీ ఇలా నామినేషన్ పూర్తవబోతా ఉంది. అయితే సామాజిక సమీకరణ ఈక్వేషన్స్ అన్ని పరిగణలోకి తీసుకున్న అనంతరం ఈ యొక్క ముగ్గురు అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి విజయ్ మాజీ ఎంపీ విజయశాంతి బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత, అందులోనూ మహిళ, మరోవైపు అద్దంకి దయాకర్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేత, మరోవైపు శంకర్ నాయక్ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత. అయితే ప్రధానంగా వీరు పార్టీకి సుదీర్ఘంగా సేవలు అందిస్తున్నారు. శంకర్ నాయక్ రెండున్నర దశాబ్దాల నుంచి పార్టీకి సేవలు అందిస్తున్నారు. మండల కాంగ్రెస్ అధ్యక్షుడి నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. మరోవైపు అటు అద్దంకి దయాకర్ సైతం రెండు వేల పద్నాలుగులో పార్టీలో చేరి రెండు సార్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తుంగతుర్తి నుంచి స్వల్ప ఓట్ల మే తేడాతో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో టికెట్ తుంగతుర్తి టికెట్ ఆశించినప్పటికీ సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని మందుల సామేల్కు పార్టీ అధిష్టానం టికెట్ కట్టబెట్టింది. ఆ తర్వాత జరిగినటువంటి వరంగల్ పార్లమెంటు ఎన్నికల్లో కూడా వరంగల్ టికెట్ ఆశించారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అప్పుడు కూడా కొన్ని ఈక్వేషన్స్ దృష్టిలో పెట్టుకొని పెట్టుకొని పలు సర్వేలు దృష్టిలో పెట్టుకొని కడియం కావ్యకు ఆ టికెట్ కట్టబెట్టారు. చివరికి గవర్నర్ కోటాలో అయినా రెండు దఫాల ఆయనకు ఎమ్మెల్సీ పదవి దక్కుతుందని భావించినప్పటికీ చివరి నిమిషంలో అటు ఇతర నేతలకు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు ఎమ్మె గవర్నర్ కోట ఎమ్మెల్సీ పదవి దక్కింది. చివరి నిమిషంలో అద్దంకి దయాకర్ కు అటు ఎమ్మెల్సీ పదవి చేజారిపోయిన నేపథ్యంలో ఇప్పుడు తప్పకుండా అటు సీఎంకు అత్యంత సన్నిహితుడు, అలాగే పార్టీకి చేసినటువంటి సేవలు, ఆయన రెండు సార్లు టికెట్ త్యాగం చేశారు. అలాగే గవర్నర్ కోట ఎమ్మెల్సీ పదవులు కూడా రెండు సార్లు చేజారినటువంటి పరిస్థితి అయితే ఉన్న నేపథ్యంలో ఆయనకు మరోసారి పార్టీ అధిష్టానం అద్దంకి దయాకర్ వైపు మొగ్గు చూపింది. ఓవరాల్ గా విజయశాంతి సైతం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు బిఫోర్ బీజేపీని బీజేపీలో ఇమడలేక కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఆ తర్వాత ఆమెకు అధిష్టానం నుంచి ఒక స్పష్టమైనటువంటి హామీ దక్కింది.
Right
ఆమెకు సముచిత గౌరవం పార్టీలో దక్కుతుంది, అలాగే ప్రభుత్వం వచ్చాక సముచిత గౌరవం దక్కుతుంది అనేటటువంటి హామీ ఇచ్చిన నేపథ్యంలో అధిష్టానం కోటాలో ఆమె పేరు తెరపైకి ఇప్పటి వరకు ఎమ్మెల్సీ నిన్నటి వరకు ఆమె పేరు పెద్దగా చర్చ కాకపోయినప్పటికీ ఏ మంత్రులు కూడా ఆమె పేరు ప్రతిపాదించినప్పటికీ ఏఐసిసి ప్రత్యేక దృష్టి పెట్టి ఆమెకి ఇచ్చినటువంటి ఆ ఎన్నికల బిఫోర్ ఆమె పార్టీలో జాయిన్ అయితే మాణిక్రావు ఠాక్రే స్వయంగా చర్చలు చేసి ఆమెకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని దృష్టిలో పెట్టుకొని ఏఐసిసి ఆమెకు MLA Quota MLC పదవిని కూడా కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది. మరి కాసేపట్లోనే ఈ ముగ్గురు అభ్యర్థులు కూడా ఇప్పుడు సిఎల్పి హాల్లో భేటీ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు మంత్రులతో భేటీ అయ్యారు. బీఫామ్లో అందజేసిన తర్వాత అసెంబ్లీ సచివాలయంలో వారు నామినేషన్ దాఖలు చేస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ దాఖలు చేస్తారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
right thank you Raju.
Ravi.